నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ గారు. వారు ముంబైలోని గోవర్ధనికో విలేజ్లోని ఆశ్రమంలో సేవ చేస్తూ వారి ప్రవచనాల ద్వారా కృష్ణతత్వాన్ని, కృష్ణుడి యొక్క లీలలను మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
హరే కృష్ణ, నమస్కారం అండి. బాగున్నారా?
బాగున్నాను ప్రభుజీ, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నా అండి.
చాలా సంతోషంగా ఉంది ప్రభుజీ మీతో ఇలా కలవటం, మీతో మాట్లాడటం. ప్రభుజీ, కృష్ణతత్వం అంటుంటారు, అసలు కృష్ణతత్వం అంటే ఏంటి ప్రభుజీ?
మీరు ప్రేమ గురించి విన్నారా? వినే ఉంటారు.
విన్నాం.
ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమతత్వమే కృష్ణతత్వం అంటే.
ఓకే.
ఆయన మూర్తీభవించిన ప్రేమ స్వరూపం, మూర్తీభవించిన ఆనంద స్వరూపం. భగవంతుడి గురించి మన శాస్త్రములలో సత్ చిత్ ఆనంద స్వరూపము అని భగవంతుడి గురించి అంటారనమాట. ఇప్పుడు చూడండి, కృష్ణుడి లీలలు ఎటువంటిది అని అంటే ఎవ్వరు ఆయనని ఏ విధంగా ఆశ్రయించినా సరే ఆయనని అట్రాక్ట్ చేసేస్తారనమాట. ఆకర్షణ మనకి మన మన గ్రావిటీ అని అంటారు. మన భూమికి ఉంటుంది గ్రావిటేషన్ ఎనర్జీ.
అవును.
అది ఏం చేస్తుంది అని అంటే పైకి ఏదైతే ఉంటుందో దాన్ని కిందికి లాగేస్తుంది అనమాట గ్రావిటీ వల్ల.
అవును.
కానీ కృష్ణుడు ఎలాంటి వాడంటే ఎంత కింద పడిపోయిన వాడైనా సరే పైకి లాగేస్తూ ఉంటాడు. అది ఆయన దగ్గర ఉండే శక్తి అనమాట.
ఓ
ఆయన యొక్క లీలల చేత, ఆయన యొక్క చేష్టితముల చేత, ఆయన యొక్క అద్భుతమైన తత్వం చేత అందరి మనసుని కూడా ఆకర్షించే వ్యక్తి కృష్ణుడు.
ఓకే.
అయితే ఇప్పుడు చూడండి, చిన్నపిల్లల్ని బాలలీలలు చేసి ఆకర్షించారు. అటు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు గోపికలందరినీ కూడా ఆయన ఆశ్రయించారు.
అవును.
దాని తర్వాత పెద్దగా అయ్యాడనుకోండి, మిగతా వాళ్ళందరూ తన యొక్క ఫ్రెండ్స్, తర్వాత ఇంకా యంగ్ గోపీస్ అందరూ కూడా కృష్ణుడిని ఆశ్రయించగలిగారనమాట. దాని తర్వాత కంసాదులందరూ కూడా కోపంతో అయినా సరే నిరంతరం కృష్ణుడి గురించే ఆలోచిస్తూ ఉండేవారు, కృష్ణుడితో గురించే ఆలోచిస్తూ ఉండేవారు. మిగతా భక్తులు, నారదాది భక్తులందరూ కూడా ప్రేమతో కృష్ణుడిని ఆశ్రయించారు. అర్జునుడు లాంటి వాళ్ళు ఫ్రెండ్షిప్తో కృష్ణుడిని ఆశ్రయించారు. కాబట్టి ఏ విధంగా చూసినా సరే అందరినీ కూడా తన యొక్క మ్యాజిక్లో పెట్టేసేవాడు అనమాట కృష్ణుడు అని అంటే.
ఓకే.
కృష్ణతత్వం మనకి అన్నిటికంటే పరిపూర్ణమైన తత్వము అని చెప్తారు భగవద్ అవతారములలో.
ఓకే.
మనకి భాగవతం చెప్తుంది, సాక్షాత్తుగా అన్ని అవతారముల యొక్క ఏదైతే మూల కారణం ఉందో అది కృష్ణతత్వం అని కూడా మనకి చెప్తారు శ్రీమద్ భాగవత ప్రమాణంగా మనం చూస్తే.
ఓకే.
అయితే స్వామి అద్భుతమైన ప్రేమ, ధర్మము, ఆనందము, వీటన్నిటితో కూడుకున్న తత్వమే కృష్ణతత్వం అన్నమాట.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, హిందువులు కృష్ణుణ్ణి అసలు ఎందుకు పూజించాలి ప్రభుజీ?
హిందువు అని అంటేనే రామకృష్ణాదులందరినీ కూడా ఆరాధన చేసేవారే.
హ్మ్. ఓకే.
సనాతన ధర్మానికి ఒక మూల స్తంభం, లేదా ఒక విధంగా చెప్పాలి అని అంటే సనాతన ధర్మానికి ఒక అన్నిటికంటే ముఖ్యమైన గ్రంథం మనకి భగవద్గీత.
ఓకే. హ్మ్.
కృష్ణుడిని గీతాచార్యుడు అని అంటారు. కృష్ణం వందే జగద్గురుం.
జగద్గురు.
మనందరికీ గురువు ఎవరు అని అంటే అది శ్రీకృష్ణుడే.
ఓకే.
గీత ద్వారా అసలు హిందువు అని అంటే ఏంటి, సనాతన ధర్మానికి చెందినవారు అని అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
మనకి భగవంతుడు పైన నమ్మకం ఉంటే మనం హిందువులం కాదండి, మనం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం కాదు.
హా.
మన శాస్త్రముల పైన నమ్మకం ఉంటే మన హిందువులం అవుతాం.
ఓకే.
చాలామంది అనుకుంటారు మేము గుడికి వెళ్తామండి, మేము బొట్టు పెట్టుకుంటామండి, మేము భగవంతుడికి అగరబత్తి తిప్పుతామండి, కాబట్టి మేము హిందువులం.
ఆ! అవును.
Sorry sir, you are not Hindu.
హ్మ్.
మనం ఎప్పుడైతే గీత, భాగవత, రామాయణాదులు అన్నింటినీ కూడా ఒప్పుకుంటాం అప్పుడు మనం హిందువులం అవుతాం అన్నమాట. ఎందుకంటే మనకి భగవంతుడి గురించి ఎలా తెలిసిందండి? మీ కృష్ణుడు ఉన్నాడు అని ఎలా తెలిసింది?
హ్మ్.
భాగవతం నుంచి తెలిసింది.
అవును.
రాముడు ఎలా ఉన్నాడు అని తెలిసింది? రామాయణం నుంచి తెలిసింది.
రామాయణం.
మనం రామాయణము, భాగవతము, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదములు వీటిని ఒప్పుకున్నప్పుడే మనం భగవంతుడికి నమ్ముతాము అని మనకి ఆచార్యులు చెప్తారనమాట.
హ్మ్.
కాబట్టి ఆస్తికత అని అంటే గ్రంథములపైన నమ్మకం పెట్టడం, మన శాస్త్రములపైన నమ్మకం పెట్టడం, మన ఆచార్యులపైన నమ్మకం పెట్టడం.
హ్మ్.
కాబట్టి మనందరికీ ఎవరైతే కృష్ణుడు భగవద్గీతలో ఒక విషయం చెప్తారు ఏంటో తెలుసా అండి?
హ్మ్.
అహం బీజ ప్రదాపిత అని అంటారు.
ఓకే.
మనందరికీ తండ్రి ఆయనే. మనందరం కూడా మమై వాంసో జీవలోకే జీవభూత సనాతన అని అంటారు గీతలో.
హ్మ్.
మనందరం కూడా కృష్ణుడి యొక్క అంశములు, చిన్న tiny part and parcels of Krishna అని అంటారు. అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే ఒక పెద్ద బంగారపు ముద్ద ఉందనుకోండి, ఒక కేజీ బంగారపు ముద్ద ఉంది, మీకు ఒక ఉంగరం చేయించుకోవాలి అని అనుకోండి, దాంట్లో కొద్ది బంగారం తీసి మనం ఉంగరం చేయిస్తాం.
ఓకే. హ్మ్. కొద్ది అవును.
కృష్ణుడు ఆ బంగారపు ముద్ద లాంటి వారనమాట. మనమేమో చిన్న చిన్న ఉంగరం లాంటి వాళ్ళం అనమాట.
ఓకే.
కాబట్టి మనకి కృష్ణుడికి ఉండే సంబంధం ఏంటి అని అంటే జీవేర స్వరూపహోయ్ కృష్ణేర నిత్యదాస్.
ఓకే.
మనందరం భగవంతుడి యొక్క దాసులం, భగవంతుడికి సేవకులం అనమాట. కాబట్టి ఆయన సేవ చేయకపోతే ఇంకా మనిషే కాదు కదండి.
ఓకే.
దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్థతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియదర్శనం.
హ్మ్.
ఈ మానవ జన్మ లభించిందే భగవంతుని తెలుసుకోవడానికి.
హ్మ్.
ఓకే.
కాబట్టి ఆ భగవంతుడి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాలి. మన సనాతన ధర్మంలో కృష్ణ రామ ఆ యొక్క సేవ, వాళ్ళ యొక్క తత్వాలను మనం శ్రవణం చేయటం, వాళ్ళ గురి వాళ్ళకి సేవ చేయటం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా కృష్ణుని ఆశ్రయించాలి, కృష్ణుడి యొక్క భక్తి చేయాలి.
ఓకే. అయితే ప్రభుజీ, కృష్ణుడిని ఆరాధించాలంటే కృష్ణుడి విగ్రహం అనేది మనం ఇంట్లో పెట్టుకొని ఆరాధించాల్సి ఉంటుందా గురూజీ? అసలు ఎందుకు పెట్టుకోవాలి కృష్ణుడి విగ్రహాన్ని?
కృష్ణుడి యొక్క విగ్రహం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే, మనం మీకు ఒక విషయం చెప్తానండి. మీకు చాలా ప్రేమ ఉన్ని వ్యక్తిలోని ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ఏం చేస్తారు? మా కాలేజీలో మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు చూసేవాళ్ళం అనమాట. ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? స్క్రీన్స్ ఎవరిపైన వాళ్ళు ఫోటో పెట్టుకునేవారు అనమాట. అదే అడుగుని, అరే వీళ్ళెవరు అంటే, వీళ్ళు నా గర్ల్ ఫ్రెండ్, వీళ్ళ బాయ్ ఫ్రెండ్ అని చెప్తూ ఉండేవారు. తర్వాత మేము ఎప్పుడైనా వాళ్ళకి రూమ్కి వెళ్ళామనుకోండి, రూమ్లో కూడా వాళ్ళ ఫోటోలు ఉండేవి.
ఓకే.
దాని తర్వాత ఎక్కడ పర్సులో చూసానుకో, పర్సులో కూడా వాళ్ళ ఫోటో ఉండేది. మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళ యొక్క చిహ్నాలతో మన అందరినీ నింపేసుకుంటూ ఉంటాం కదండి.
అవును ప్రభుజీ.
కాబట్టి మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నాము అన్నప్పుడు భగవంతుడి యొక్క అవే మన దగ్గర ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, మేము స్వామి ఆరాధకులం, మా స్క్రీన్ సేవర్లో చూడండి మీకు కృష్ణుడు కనిపిస్తాడు, పార్థసారథి. ఇక్కడ లోపల తీసిన మా ఆచార్యులు కనిపిస్తారు. కాబట్టి ఎక్కడున్నా సరే కృష్ణుడితో మనం నింపేసుకుంటాం అనమాట.
ఓకే.
కృష్ణుడు మనకి ఎల్లప్పుడూ గుర్తుండాలి. చాలామంది అంటారు, ప్రభుజీ మాకు ప్రభు మాకు కృష్ణుడు గుర్తు రావాలి, రోజంతా మేము కృష్ణ స్మరణలో ఉండాలి అని అంటే భగవంతుడి యొక్క నామం జపం చేయటం, భగవంతుడిని ఆరాధన చేయటం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, చాలామంది భయపడిపోతూ ఉంటారు, ప్రభుజీ ఇంట్లో విగ్రహం పెడితే ఆయనకి మూడు పూట్ల నైవేద్యం పెట్టాలా అంటే, మరి స్వామి మనకి తినడానికి తిండి ఇచ్చింది, మీకు శరీరం ఇచ్చింది, పీల్చడానికి గాలి ఇచ్చింది, చూడడానికి కన్నులు ఇచ్చింది, శక్తినిచ్చింది, మనసునిచ్చిందేమో ఆయన. ఆయనకు పెట్టడానికి మనకి పెద్ద బాధ. ఆయన నుంచి అన్ని వాడుకోవడానికైతే అప్పుడేం అడగట్లేదు, ప్రభుజీ మేము ఇంత వాడేసుకుంటున్నాం కృష్ణుడి దగ్గర నుంచి అని ఎవరు అడగాల్సిన అవసరం లేదు.
లేదు.
కానీ కృష్ణుడికి ఇచ్చేటప్పుడు మాత్రం మూడు పూటలా పెట్టాలా అండి నైవేద్యము అని అడుగుతారు.
నిజంగా అలా పెడితేనే కృష్ణ పరమాత్ముడు మనందరినీ అనుగ్రహిస్తాడా ప్రభుజీ?
మీరు ఒక్క విషయం చెప్తానండి, మీ ఇంటికి ఒక గెస్ట్ని తీసుకొచ్చారు. ప్రభుజీ గెస్ట్కి మూడు పూట్ల పెడితేనేనా అండి ఆయన పట్ల ప్రేమ ఉన్నట్టు? ఆయన ఉపవాసం ఉంటే నాకేముందండి, ఆయన వచ్చి అక్కడ ఉన్నాడు, ఆయనంతా ఆయన ఉంటాడు, ఆయనకి ఏదైనా ఆకలేస్తూ వండుకొని తినమనండి అని అంటారండి గెస్ట్ని ఎవరినైనా?
లేదు ప్రభుజీ.
రాగానే టీ తా మీరు ఇప్పుడు నేను రాగానే నన్ను టీ తాగుతారా కాఫీ తాగుతారా అని అడిగారా?
అవును ప్రభుజీ.
మరి అడగకుండా పర్వాలేదులే ఈయన వచ్చాడు కదా, ఈయన ఇష్టం ఉన్నట్టు ఈయన ఉండి ఈయనని కూర్చొని ఈయననే మైక్ సెట్టింగ్ చేసుకొని ఈయననే షూటింగ్ చేసుకొని వెళ్ళిపోనివ్వండి అంటారా?
లేదు ప్రభుజీ.
కాబట్టి మనం ప్రేమతో భగవంతుని పిలిచినప్పుడు, భగవంతుడు వచ్చినప్పుడు ఆయనకి సేవ చేసే బాధ్యత కదండి మనకి.
అవును.
ఆయనకేం కావాలని కాదు, కానీ మన పట్ల మనకు ఆయన పట్ల ఉండే ప్రేమను వ్యక్త చేసుకోవడానికి మనం సేవ చేసుకోవాలి. ఇప్పుడు ఆయనకి రావాల్సిన అవసరం ఏముందండి?
ఓకే.
మీరు ఇందాక అన్నారు ప్రభుజీ మీరు వచ్చినందుకు చాలా సంతోషమైంది అని.
అవును. అవును.
కాబట్టి మనము మనలాంటి ఏదో చిన్న వ్యక్తి ఒకళ్ళ దగ్గరికి వెళ్తేనే మనం సంతోషపడుతున్నామే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన ఇంటికి వచ్చాడు ఒక విగ్రహ రూపంలో మన సేవ స్వీకరించడానికి అని అంటే ఎంత ఆనందంతో మనం స్వామిని స్వీకరించాలి చెప్పండి, ఎంత విశేషంగా స్వామిని ప్రేమించాలి చెప్పండి.
అవును ప్రభుజీ.
మన ఇంట్లో భగవంతుడు అంటే ఒక వ్యక్తి, ఆయన మన దగ్గరకు వచ్చారు, మనం పిలిచి నమ్మకంతో వస్తే అక్కడ ఉంటాడు. కృష్ణ అనగానే స్వామి అక్కడ ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? భగవంతుడి యొక్క పూజ అంటే పెద్ద ఏదో వీళ్ళు అనుకుంటారు ఒక ఎక్స్ట్రా బాధ్యత మా తలపైన వేసేస్తారని. కాదండి, ఈజీ. ఇప్పుడు నేను వచ్చాను, వచ్చాక మీరేమన్నారు? రండి కూర్చోండి, నీళ్లు తాగుతారా, ఏదన్నా తీసుకుంటారా, అంతే భగవంతుడి ఆరాధన.
అవును.
స్వామి వచ్చావా, తర్వాత కూర్చోబెట్టడం, ఆసనం సమర్పణ చేయటం, తర్వాత అర్ఘ్య పాద్య ఆచమనీయాలు ఇవ్వటం. తర్వాత మీరు ఇంటికి గెస్ట్ వచ్చారనుకోండి, అయ్యా వాష్రూమ్ యూస్ చేస్తారా, స్నానం చేసి రండి, ఫ్రెష్ అప్ అవ్వండి అంటారు కదా, స్వామికి స్నానం చేయించటం.
ఓకే. అవును.
దాని తర్వాత ఏం చేస్తారు, చక్కగా వస్త్రాలు ఇస్తారు, టవల్ ఇస్తారు, చూసుకోవడానికి వస్త్రాలు వేస్తారు. అయ్యా హాయిగా కూర్చోండి, మీకు భోజనం తయారు చేసి వచ్చాం, చక్కగా రండి, టిఫిన్ చేయండి, భోజనం చేయండి అని చెప్తాం.
అవును.
భగవంతుడికి నైవేద్యం పెట్టడం.